ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలున్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజు వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకమైనా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూ గర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే, అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి ఒకటి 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 రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడు సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే రెండు వేల ఇరవై ఆరు అనేటటువంటిది ఒకటో సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవ జ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి ఫస్టు. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి ఆ మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దానివలనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి ఫస్ట్ రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయ స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ ఒకటో తారీఖు వరకు ఉంటారు. జూన్ రెండు నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరమంతా కూడా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, ఇరవై ఎనిమిది రోజుకోసారి, ముప్పై రోజులకోసారి, నలభై ఐదు రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెలా చెప్పి మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు, తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని. అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి పదమూడు పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. మకర రాశి మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి ఒకటో తేదీ నుండి జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు మరి గ్రహాల యొక్క స్థితిగతుల్ని పరిశీలించినట్లయితే జనవరి పదిహేను పదహారవ తేదీ వరకు పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు, తర్వాత జన్మరాశిలోకే చతుర్గ్రహ కూటమి వస్తుంది. ఇది ప్రపంచానికి అట్లాగే ఈ రాశి వారికి కొంత అవకతవకలు, ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి స్థితి ఈ రాశుల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా, మకర రాశి వారికి. అట్లాగే ద్వితీయంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్థితి, అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ స్థితి, తృతీయంలో ఉన్నటువంటి శని మహానుభావుడు వీరు అనుకున్నదే అనుకున్నట్టుగా కార్యక్రమాలన్నీ సఫలీకృతం అవటం, వీరి యొక్క ధైర్యము, సాహసము, పరాక్రమము, అనుకున్న స్వశక్తి కార్యక్రమాలు, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి చర్యలు ఏవైనా సరే ఆలస్యం అవుతాయో కానీ నిండుగా తట చాలా స్థిరంగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ములతో సౌఖ్యాన్ని కోరుకుంటూ ఉంటారు. అవసరమైతే కొంత ధన సహాయాన్ని సోదరులకు కానీ సోదరులకు కానీ కొంత పెట్టుబడి రూపకంగా అందజేసే అవకాశము వీరికి ఉంటుంది. ఏదైనా సరే అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, కుటుంబీకులతో లేదా పార్ట్నర్స్ ఎవరైతే బిజినెస్లో పార్ట్నర్స్ ఉంటారో లేదా సంతానంతో కానీ వీరు కాస్త దూర ప్రయాణాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లాగే సేల్స్మెన్గా కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వారికి కూడా ప్రయాణాల యొక్క ఒరవడి ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా ఒక రకంగా వీరి యొక్క ఓర్పుకి మెచ్చి వీరి యొక్క స్థానం కూడా మారే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఒక స్థాన స్థితి మారుతుంది వీరికి, మకర రాశి వారికి. శని యొక్క అనుగ్రహం బాగుంది. సంతానపరంగా కొంత ధనలాభాలు కలిగే అవకాశము, అట్లాగే సంతానానికి సంబంధించినటువంటి సమాలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వారి యొక్క విద్య కోసము దూరం వెళ్ళాలా లేకపోతే ఈ దేశంలోనే చదివించాలా అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి మకర రాశి వారు లోపల. అట్లాగే ఏదైనా సరే ఒక ఆస్తి అమ్మకానికి సంబంధించి లేకపోతే ఒక వాహనపు అమ్మకానికి సంబంధించి పెట్టేటటువంటి, అంటే అది అమ్మి దాని మీద పెట్టేటటువంటి పెట్టుబడి విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. మోసపూరితమైనటువంటి చర్యలు మధ్యవర్తులు చేసే అవకాశాలు ఉంటాయి మకర రాశి వారికి. అట్లాగే మకర రాశి వారికి ముఖ్యంగా ఈ నెల పదిహేను వరకు కూడా పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రవికుజుల వలన విద్యార్థులకి వారి యొక్క అనుకున్న విద్యల యందు ఆటంకాలు, ఆకస్మిక ఇబ్బందులు, తండ్రి గారి ఆరోగ్యం పాడవటం వలన కూడా వీరికి విద్యలో ఆటంకాలు కలుగుతాయి. లేకపోతే వీరు ఏదైనా ఉన్నతమైనటువంటి విద్యలను అభ్యసించాలని కోరుకున్నట్లయితే, దాని గురించి ఏదైనా ఎగ్జామ్స్ రాసినట్లయితే అవి తండ్రి గారి యొక్క ఆర్థిక స్తోమత లేకపోయినా వారి యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని అవకతవకలు జరిగి ఉన్నట్టుండి వీరిలో కొన్ని దుర్వ్యసనాలు కలగటము, ప్రయాణాలు ఎందు ఆసక్తి పెరిగి ఆ ప్రయాణాలు చేయడం ద్వారా విద్యా లోపత్వం కలగడం ద్వారా ఇవన్నీ మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగంలో కొన్ని వీరు చేసిన అవకతవకలు, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అవకతవకల వలన కావచ్చు, లేకపోతే ఆ ధనము కొంతమంది బ్యాంకింగ్ వ్యవస్థలో పనిచేస్తూ ఉంటారు. బ్యాంకులో పనిచేసే వాళ్ళు ఆ డబ్బును తీసి ఏదో పెట్టుబడి పెడతారు ఇంటర్నేషనల్ లాజిస్టిక్స్లోను, ఇంటర్నేషనల్గా ఏదైనా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో. గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. IT raidings, లేకపోతే మీకు ఉన్నటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం చెక్ చేస్తే ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని అడిగి మిమ్మల్ని అవసరమైతే జైల్లో కూడా వేసే అవకాశాలు ఉంటాయి కొంతమందికి. జనవరి పదిహేను వరకు కొంచెం కట్టుదిట్టంగా ఉంటుంది వ్యవస్థ. అట్లాగే భూముల అమ్మకాలు కావచ్చు, ఫ్రెండ్స్ యొక్క ఆర్థిక వ్యవహారాలు, అంటే ఫ్రెండ్స్తో చేసేటటువంటి ఆర్థిక వ్యవహారాలు ఏ విషయంలోనైనా సరే మీకు మూకమ్మడిగా ఆకస్మికంగా నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. వారికి ఎవరికైనా సరే మకర రాశి వారు ఫ్రెండ్ కదా అని చెప్పి వాళ్ళకి స్కూల్కి వెళ్తున్నారని, ప్రయాణాలకు వెళ్తున్నారని వాళ్ళ మీద అభీష్టంతో ఇంకేం కాదులే అని చెప్పి మీ దగ్గర ఉన్న బండి ఇస్తే అది చివరికి బండి రాదు, దానికి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు మీకు ఎదురవుతాయి. అట్లాగే ఈ బుధగ్రహం యొక్క స్థితి వలన వీరు ముఖ్యంగా బంధువులతో కలిసి సమాయుక్తమై ఏదైనా పెట్టుబడిని పెట్టి దాంట్లో సరైన లాభాలు లేకో, వీరి మానసిక ఆలోచనలు కలవకో ఈ జనవరి పదిహేను లోపల ఒకరితో ఒకరికి విరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. ధనపరమైనటువంటి ఇష్యూస్, మాట మాట పెంచుకోవటం, ఒకరి జ్ఞానాన్ని పూర్తిగా డౌన్ చేసి ఇంకోళ్ళు మాట్లాడటంతో నీకేం తెలుసు, నీకేం వచ్చు, నువ్వు సరిగ్గా మాట్లాడవు, వీడు ఒకటి మాట్లాడితే వాడు ఇంకోటి మాట్లాడతాడు, క్రాస్ అవుతుంది. దానివలన కుటుంబంలో బంధువుల మధ్య లేనిపోని తగాదాలు కలిగి వీరికి ఉన్నటువంటి జ్ఞానము కూడా పోతుంది. అందుకని మకర రాశి వారు తొందరగా గొడవల దగ్గరికి పోరు, పోకండి. ఓకే, వాడి కర్మ వాడిదని వదిలేసేయండి.
అయితే ధనపరమైన విషయాల్లో వీరు బ్యాంకింగ్ వ్యవస్థలో కొంచెం అవకతవకలు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. మేము గవర్నమెంట్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీరు ధనాన్ని బ్యాంకులో వేయండి, లేకపోతే మీ కుటుంబానికి సంబంధించిన విషయాలు మాకు చెప్పండి అని చెప్పి రాసుకోవటము, ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మకర రాశిలోకి పదిహేను తర్వాత నాలుగు గ్రహాలు రావటం ద్వారా మరి ముఖ్యంగా ఒక్క శుక్రుడు తప్ప రవి వలన ఆకస్మికంగా మీకున్నటువంటి మేధాశక్తి లోపిస్తుంది, అనారోగ్యము కలుగుతుంది. అట్లాగే జల సంబంధిత ఇష్యూస్ మిమ్మల్ని బాధ పెడితే అది జలుబు కావచ్చు, జ్వరం కావచ్చు, లేకపోతే నీటి గండాలు కావచ్చు. అట్లాగే తండ్రి పరమైనటువంటి కొన్ని మాటల పరంగా కావచ్చు, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది మకర రాశి వారు. ముఖ్యంగా రవి బుధుల యొక్క కలయిక వ్యాపార నష్టాలని, మీరు చేసేటటువంటి సేవకా వృత్తి, ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ చేస్తే మీరు స్వయంకృతాపరాధంగా మీ కర్మ దోషాలను మీరు అనవసరంగా తవ్వి తవ్వి ఇబ్బంది పెట్టుకునే పరిస్థితి, జాగ్రత్తగా ఉండండి. గురువు యొక్క స్థితి ఆరులో ఉండటం ద్వారా బంధువులతో ఇందాక మనం అనుకున్నట్లుగా మాట్లాడేటటువంటి పరిస్థితి జాగ్రత్తగా లేకపోతే మీకు అన్ని నష్టాలే కనిపిస్తాయి. లాభాలైతే లావు, ఉద్యోగంలో దానివల్ల సమస్యలు కూడా ఉంటాయి, మార్పులు చేర్పులు కలుగుతాయి ఉద్యోగంలో. కాబట్టి మకర రాశి వారికి చతుర్గ్రహ కూటమిలో ఒక్క శుక్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త ఇబ్బందులుగానే ఉన్నాయి. ఒక శని శుక్రుడు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. కాబట్టి భార్యాభర్తలు ఎంత ఇబ్బందులు పడ్డా కూడా మళ్ళీ అనుకోని అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఆ విషయంలో ఆర్థికంగా కొంత వీరి యొక్క ఆలోచన శక్తి, అట్లాగే ముఖ్యంగా ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంత నాంచుడు ఉంటుంది. ఓ పట్టాన కుటుంబంలో వ్యక్తిత్వాలు కలవు, దానివలన కూడా వీరికి కొంత ఇబ్బందులు, తండ్రితో ఎడముఖం పెడముఖంగా ఉండటం, బంధువులు ఎవరో కావాలని చేశారని చెప్పి వాళ్ళ మీద కొంతమంది దండెత్తి పోరాటం చేస్తారు, లేనిపోని మాటలు మాట్లాడతారు, దూషింపబడే మాటలు. కాబట్టి మకర రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏదేమైనప్పటికీ వీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్య అష్టకాన్ని లేదా సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని చేయండి. కుటుంబంలో దోషాలు, ధనదోషాలు తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో ఆదిత్య హృదయాన్ని కంపల్సరీ చదవండి. చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మేధా సూక్తాన్ని పారాయణ చేయించండి. లేకపోతే వీరికి ఉన్న కోపావేశాల వలన చదువుకి ఆటంకాలు కలుగుతాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా శుక్రగ్రహ బలము వీరికి సరైన సమయంలో ఏకాగ్రత శక్తి, ధన ధనాన్ని ఇవ్వటము, భార్యాభర్తల మధ్య అనుకూలమైనటువంటి సాంగత్యము, వీరిని కొంతవరకు అదుపులో అనుకూలంగా ఉంచుతుంది. ఏదేమైనప్పటికీ మేము ఎంత చేసినా, ఏ పూజలు చేసినా మాకు అనుకూలత కలగట్లేదు, మాకు జరగాల్సినటువంటి ఈవెంట్స్ జరగట్లేదు, మా మీద లేనిపోని నరఘోషలు ఎక్కువైనాయి, ప్రయోగాలు జరుగుతున్నాయి అనుకున్నటువంటి వాళ్ళు పీఠానికి ఫోన్ చేయండి. మీ జాతకంలో ఏదైనా దోషప్రదమైనటువంటి దశలో అంతర్దశలు జరుగుతున్నాయా, అసలు మీ జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడుండి మిమ్మల్ని ఏ రకమైన ఈవెంట్స్కి ఇబ్బంది పెడుతున్నాయి, ఆలస్యాలను చేస్తున్నాయని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా పీఠానికి ఫోన్ చేయండి. అట్లాగే ప్రతి నెల మా పీఠంలో సామాన్యుల కోసము వారికి ఉన్న గ్రహ దోషాలు పోవటానికి నవగ్రహాలు నక్షత్రాలకు సంబంధించిన హోమంతో పాటుగా ఏదో ఒక పాశుపతం చేస్తాం. ఈ నెల జనవరి పద్దెనిమిదికి నవగ్రహ దోషాలున్న కొన్ని రాశుల వాళ్ళకి ఎవరికైనా సరే ఉపయోగపడుతుందండి. నవగ్రహ సూక్త నవగ్రహ పాశుపత రుద్రహోమం చేస్తున్నాము. కాబట్టి ఇలాంటి అవకాశాల్ని ఉపయోగించుకొని మధ్యస్థంగా ఉన్నటువంటి వారు, మధ్యతరగతి వారు ఇలాంటి హోమాలలో ఇన్ని నెలలు అంటే శని దోషాలు ఉన్నవాళ్ళు కొన్ని నెలలు, రాహుగ్రహ దోషాలు ఉన్న వాళ్ళు కొన్ని నెలలు, ఇలాంటి వాటిల్లో కొన్ని నెలలు పార్టిసిపేట్ చేసి మీకున్న దోషాలను నివృత్తి చేసుకుంటూ ఆ హోమ ప్రక్రియ వలన, ఆ ప్రసాదం వలన, అది చూడడం ద్వారా, ఆ మంత్రాలు వినటం ద్వారా మీరు సౌఖ్యంగా ఉండటానికి ఆ రుద్రుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.